Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై రెండవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా అనంతపురం. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు వంద రూపాయల నుంచి వంద ఎనభై రూపాయల వరకు అయితే పలికాయి. Hundred rupees to one eighty rupees third quality. ఇక అనంతపురంలో సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట ఎనభై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే పలికింది. One eighty rupees to three hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే పలికింది. Three hundred rupees to four hundred rupees first quality. ఇక అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే నాలుగు వందల నలభై రూపాయలు టాప్ రేట్ పడింది. Four four forty rupees Anantapuram tomato top rate. ఇంకా యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఏమన్నా ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఇప్పటి వరకు వచ్చి అనంతపురం నాలుగు వందల నలభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ కూడా పదహైదు కేజీల బాక్స్లో థర్డ్ క్వాలిటీలు ఎనభై రూపాయల నుంచి నూట అరవై రూపాయల వరకు అయితే పలికాయి. Eighty rupees to one sixty rupees third quality. ఇక కలికిరి మార్కెట్లో సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట అరవై రూపాయల నుంచి రెండు వందల నలభై రూపాయల వరకు అయితే పలికింది. One sixty rupees to two forty rupees second quality. ఇక కలికిరిలో ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే రెండు వందల నలభై రూపాయల నుంచి మూడు వందల అరవై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Two forty rupees to three sixty rupees first quality. ఇక కలికిరి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే మూడు వందల ఎనభై రూపాయలు టాప్ రేట్ పడింది. Three eighty rupees Kalikiri top rate. ఇంకా అలాగే మనకి పూత మాత్రమే కావాలనుకుంటే టపాకా మూడు వందలు హండ్రెడ్ ఎంఎల్ ఒక ఎకరాకైతే సరిపోతుంది. అలాగే తక్షణ కావాలనుకున్న వాళ్ళు గ్రోత్కి అలాగే పూతకు కూడా రెండు దానికి తక్షణ పనిచేస్తుంది. అది లీటర్ వచ్చి మూడు వందల యాభై రూపాయలు, ఎకరాకి రెండు లీటర్లు అయితే వేసుకోవాలి. ఇక కాయ సైజుకి షైనింగ్కి నందక ఆరు వందల యాభై రూపాయలు, ఇది వచ్చి ఎకరాకి రెండు లీటర్లు వేసుకోవాలి. ఇక భూవరం వేరు వ్యవస్థకి మనం ఏ మందులు వదులుకున్నా కూడా త్వరగా లాక్కోవడానికి భూవరం, ఇది ఆరు వందల యాభై రూపాయలు కేజీ. కావాలనుకుంటే కాల్ చేయండి.